ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానస పుత్రికైన ఆడుదాం ఆంధ్ర క్రీడలు మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి 29వ తేదీ వరకు ఘనంగా నిర్వహించామని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎండీఓ నాగేశ్వరరావు తెలిపారు. 5 విభాగాలలో kabaddi, kho kho, volleyball, cricket, shuttle పోటీల్లో నియోజకవర్గ స్థాయిలో విజేతలుగా గెలుపొందిన జట్లను 31వ తేదీ నుండి జిల్లా స్థాయిలో జరిగే క్రీడలకు పంపించడం జరుగుతుందన్నారు. జిల్లా స్థాయిలో గెలుపొందిన విజేతలను విశాఖపట్నంలో జరిగే రాష్ట్ర స్థాయి క్రీడలకు పంపించడం జరుగుతుందని ఎండీఓ తెలిపారు.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక కార్యక్రమమైనటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ స్థాయి పోటీలు నిన్నటితోటి అంటే 29వ తారీఖుతోటి ముగించడం జరిగింది. ఇక్కడి నుంచి 3వ తారీఖు వరకు 4 రోజుల పాటు మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో మొదటి బహుమతి వచ్చినటువంటి విజేతలందరూ కూడా మరి జిల్లా స్థాయిలో రేపు 31వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు అక్కడ క్రీడల్లో పాల్గొనడం జరుగుతుంది. మన నియోజకవర్గం నుంచి ఏదైతే 5 స్థాయిల్లో ఉన్నాయో క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ సంబంధించి ప్రతి క్రీడకు కూడా మహిళల నుంచి ఒక టీము, పురుషుల నుంచి ఒక టీము చొప్పున 5 విభాగాల్లో 10 టీముల్ని మరి జిల్లా స్థాయికి పంపించడం జరిగింది. జిల్లా స్థాయిలో గెలిచినటువంటి వారు మరి రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నంలో జరిగే క్రీడా సంబరాల్లో పాల్గొనవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రేపు ఏదైతే నియోజకవర్గ స్థాయిలో గెలుపొందిన టీముల్ని రేపటి నుంచి 3వ తారీఖు వరకు జరిగే జిల్లా స్థాయి పోటీలకు విజయవాడకి పంపించడం జరుగుతుంది.